ఇక్కడ ఈ చెట్లు పెరగడానికి కారణం ఈ ప్రదేశంలో ఉన్న ఒక బావి. ఇలాంటి ప్రదేశాలలో నీరే దొరకనప్పుడు ఎక్కడైనా ఒక బావి ఉంటే ఆ బావిలోని నీరు ఖచ్చితంగా ఎండిపోవాలి. కానీ వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న ఈ బావిలోని నీరు ఎండిపోలేదు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న మనుషులందరూ ఈ బావిలోని నీరే ఇప్పటికీ త్రాగుతూ ఉన్నారు. అంటే శుద్ధి చేసుకొని త్రాగుతారు. ఈ బావిని మోషే బావి అని పిలుస్తారు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో నుండి మోషే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బావి వద్దే మోషే భార్య సిప్పోరాను కలుసుకున్నాడు. ఆ రోజు మోషే భార్య మేపుతున్న గొర్రెల మందలకు నీరు పెట్టకుండా అడ్డుపడుతున్న కొందరిని మోషే ఇక్కడి నుండి తరిమేశాక ఆమె మేపుతున్న మందలకు నీరు పెట్టి వారికి సహాయం చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి మోషే మామ ఇత్రో తన కుమార్తె సిప్పోరాను మోషేకి ఇచ్చి వివాహం జరిపించాడు.
ఓకే, నిర్గమకాండము 2వ అధ్యాయము 15-17 వచనాల వరకు చూస్తే ఏమని రాస్తుంటుందంటే, మోషే ఐగుప్తు నుండి, అంటే ఐగుప్తు అని ఉంటుంది కానీ కైరో నుండి, అప్పటి రాజులు, ఇప్పుడు రాజధాని అదే కాబట్టి అప్పటి రాజులను ప్రదేశించి ఆయన మిదియాన్ అనే ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ కొన్ని మందలు ఉన్న ఒక బావిని, ఈ బావి దగ్గర కూర్చున్నాడు. ఈ బావి దగ్గర కూర్చున్నప్పుడు కొన్ని మందలు తీసుకుని కొంతమంది ఆడవాళ్ళు వస్తే ఆ ఆడపిల్లల్ని నీళ్లు పట్టుకునేకుండా ఈ లోకల్గా ఉన్న కొంతమంది మగోళ్ళు వాళ్ళని బెదిరిస్తున్నారు, మీరు ఇక్కడ నీళ్లు పట్టుకోద్దని ఆడవాళ్ళు పక్కకు వదిలేసి వాళ్ళ మందలు పెట్టుకొని ట్రై చేస్తున్నారు. ఈ బావి చాలా చిన్నది. ఒక మంద, అప్పుడున్న రూల్ ఏంటంటే ఒక మంద పెట్టాక నెక్స్ట్ ఇంకో మందకి పెట్టాలి. అలాంటి పరిస్థితుల్లో ఈ మందను వాళ్ళు బెదిరించి ఆవిడ్ని పెట్టుకోనివ్వకుండా చూసినప్పుడు, అంటే మోషే భార్య వాళ్ళ అక్క చెల్లెల్ని చూసినప్పుడు వాళ్ళు అలా పెట్టనీయకుండా మోషే వాళ్ళకి హెల్ప్ చేసి, ఎందుకంటే అతను చిన్నప్పటి నుంచి రాజవంశంలో పెరిగాడు, చాలా బలంగా ఉన్నాడు అతను. వాళ్ళందరినీ కొట్టి తరిమి మోషే మామగారి కూతుళ్ళకి వాళ్ళు హెల్ప్ చేసి ఈ నీళ్లు పట్టించాడు. ఆ బావి ఇదే. ఇక్కడ పిక్చర్స్ చూస్తే చూడండి, అక్కడ బావి దగ్గర నీళ్లు పెడుతున్నట్టు, గొర్రెల మందలు నీళ్లు పెడుతున్నట్టు ఉంది. ఆ తర్వాత అక్కడ మోషేకి, మోషే భార్యకి అతను పెళ్లి చేస్తున్నట్టు ఉంది. ఆ తర్వాత అక్కడ చూడండి మండుతున్న పొద కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ అంటే ఇక్కడ జరిగిన సన్నివేశం తర్వాత మోషే ఇక్కడ మందలు మేపుతున్నట్టుగా ఉంది. ఇవన్నీ కూడా ఈ పిక్చర్స్ ఇక్కడ వేసారు అంటే అర్థం ఏంటంటే రియల్ గా ఆ ప్రదేశం ఇదే, ఆ బావి ఇదే ఉంది. ఇప్పుడు లోపలికి వాటర్ ఉంటాయి, గ్లాస్ బిగించారు. చాలా మంది నీళ్లు తోడుకోవాలి ఇంకేదైనా అలాంటివి చేస్తారని గ్లాస్ బిగించారు. ఆ ప్రదేశం ఇదే.
ఇక్కడి వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. ఇక్కడ త్రాగునీరు కూడా దొరకదు. ఈ కారణం వల్ల ఇక్కడ ఎక్కువ మంది మనుషులు నివసించరు. ఇక్కడికి ఈజిప్ట్ ప్రభుత్వం కైరో నుండి వాటర్ పైపులను వేసి నీరు పంపిస్తుంది. కానీ అది చాలా తక్కువ మోతాదులోనే. ఈ పవిత్ర ప్రాంతంలో బిదోవిన్ అనే తెగ ప్రజలు నివసిస్తున్నారు.